అని నాగార్జున గారు చెప్పారు. నవ్వుకుంటూ చేయి, హ్యాపీగా చేయి, సెంటిమెంట్కు లోనవ్వకు, అనవసరంగా బాధపడకు. ఏడిస్తే ఏడిస్తే మోగాడు దరిద్రంగా ఉంటాడు, నవ్వితే అమ్మాయి ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. నవ్వి అమ్మాయి ఏడిచినా ఆనందంగా ఉంటుంది, చాలా చాలా హ్యాపీగా అనిపించేస్తాయి. అలాగే అమ్మాయిలు కూడా చెప్తున్నా, లోపల ఆడే అమ్మాయిలు కూడా చెప్తున్నా, అమ్మాయి లోపల ఆడే కాదు బయట వాళ్ళకు కూడా, మగాడి దాలి జయ దాలి జయ దీనికి నిన్ను ఏమైంది ఏమైందని కన్నింగాడ. సో క్లియర్గా అర్థమైపోతున్నాయి. నీకు చాలా ఫాలోయింగ్ ఉంది, ఎందుకంటే నువ్వు చాలా చేసినావు ఇంతకుముందు ప్రోగ్రామ్, మస్తు ప్రోగ్రామ్ చేసినావు. సో ఆ ప్రోగ్రాంలో ఉన్న వాల్యూను నువ్వు తగ్గించేసుకునే ప్రయత్నం నువ్వే చేసుకుంటున్నావు. నీకే నీకేమైతుంది బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫర్లు వస్తే చేసేసుకుంటావు. కానీ బిగ్ బాస్ కూడా బ్యాన్ నేమ్ వస్తుంది. బిగ్ బాస్ చూడడానికి ఇంట్రెస్ట్ ఇప్పటివరకు ఇంకా ఇంట్రెస్ట్ అయితే పెరగలేదు. జస్ట్ ఈ కొడుకుల విషయంలో కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే అయిపోస్తుంది ఆ గేమ్ వల్ల.
అన్న మణికంఠ గేమ్ ఎలా అనిపించింది అన్న?
మణికంఠ గేము నిజాయితీగా ఉందామని ట్రై చేస్తున్నాడు, వాళ్ళు కొంతమంది కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. కానీ ఒక సందర్భంలో ఏడుస్తున్నాడు. ఈ ఏడపటం ఏడవటం ఎందుకు, ఏడవద్దు, నువ్వు పద్ధతిగా ఆడు, నీ పేరుకున్న వాల్యూ చాలా చరిత్ర ఉంది. నాగ మణికంఠ అంటే దేవుడితో సమానం ఆ పేరుకి. సో నువ్వు ఏడిస్తే ఎట్లా చెప్పు, ప్రజలకు కాపాడాల్సిన వాడి, ప్రజలకు సాయం చేసిన వాడి, వాడికి ఫుడ్ పెట్టాల్సిన వాడి, నువ్వే బాధపడి ఏడిస్తే ఎదుటోడు ఎట్లుంటాడు? ఏడిస్తే నీ సింపతి నీకు రాదు, పక్కకు వెళ్ళిపోతుంది. నువ్వు ఫ్యామిలీ సొంత ఫ్యామిలీ విషయాలు చాలా చెప్తున్నావు, అన్నీ అనవసరం. లోపట నిన్ను లీడర్గా పెడితే లీడర్గా ఆడు, లీడర్గా గెలు. నీకు ఫిజికల్ టాస్క్ల విషయంలో నేను సింగిల్గా పెడితే సింగిల్గా ఆడు, సింగిల్గా గెలు, నా ఆట ఇంతే అని చెప్పేసి గట్టి పోటీ నువ్వు. అంతేగాని ఏడవటం మాత్రం తగ్గించాలని పక్కా చెప్తాను నేను.
ఆదిత్య ఓం గేమ్ ఎలా ఉందన్న?
ఆదిత్య ఓం గారు కొంచెం ఆవేశ అంటే ఆయాసం వస్తుంది ఆయనకి, ఏజ్ పర్పస్ కావచ్చు. సో ఆయన తొందరలో బయటపడే ఛాన్స్ అయితే అవుతుంది. మంచిగా ఆలోచించి ఆయన మైండ్ సెట్తో ఆలోచిస్తే ఏమైనా ఫిజికల్ టాస్క్ కూడా మైండ్ సెట్తో ఆడగలిగితే ఎలా ఆ ఫిజికల్ టాస్క్ని ఎదుర్కోవాలని ఆలోచించగలిగితే మాత్రం పక్కా టాప్ ఫైవ్ దాకా వస్తాడు ఆయన. కానీ తొందరగా పంపించే పరిస్థితి కనబడుతుంది ఈ సండేకో మండేకో అలా.
ఈ ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు?
ఈ ప్రతి వీకు నేను వీళ్ళు ఉండాలి టాప్లోకి రావాలనుకుంటున్నా. బేబక్క బేబక్కని దుబ్బేశారు. నా ఎవరు శేఖర్ బాషా అసలు వైరుడు కప్ప అని అనుకున్నా, ఆయన పంపించేశారు. ఈ రెండు రోజుల నుంచి కొడుకుల విషయంలో చూస్తుంటే యష్మి మస్తు ఆడుతున్నది, యష్మి కానీ ప్రేరణ కానీ, కానీ వాళ్ళే టాప్లో ఉన్నారు అక్కడ ఏ దేంట్లో ఓటింగ్ల విషయంలో, ఎలిమినేషన్ విషయంలో. సో యష్మి ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి యష్మి ఏమైతే లేదు, యష్మి కానీ నాగమణికంఠ కానీ మన ఓమాదిత్య గారు కానీ త్వరలో బయటికి వెళ్ళే అవకాశం కనబడుతుంది. నైనిక చాలా డల్ అయిపోయింది, ఎందుకని ఎందుకు డల్ అయిందో అర్థం కావట్లేదు మళ్ళీ.
ఓకేనా?
ఓకే.
కెమెరా ముందు ఏడుస్తే అందరు చూస్తారని దాక్కుని ఏడ్చాడు కదా పాపం.
What ever ఎలాగైనా కెమెరాలు అయితే ఏమన్నా చుట్టూనే ఉంటాయి కదా.
తనకి ఎక్కడ ఏడవాలో తెలియట్లా, ఎక్కడ ఏడ్చినా అందరు కనిపించేస్తాడని ఆయనకి తెలియట్లేదేమో.
ఆ.
అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు కనపడదు అనుకుంటున్నాడో ఏమో పాపం మణికంఠ.
అలా అలా అలా
ఆ నిన్న అలా ఏడుస్తూ ఉంటే నా నేను అప్పుడెప్పుడు ఒక చిన్న రీల్ చూశాను, చిన్న పిల్లోడు వెళ్ళి దాక్కున్నానని చెప్పేసి అలానే దాక్కుంటాడు ఒక కార్నర్ లో, వెనక నుంచి అందరు చూస్తున్నారని వాడికి తెలీదు. సో అదే ఇన్సిడెంట్ గుర్తొచ్చింది నాకు. చాలా చైల్డిష్ గా అనిపించాడు మణికంఠ.
సో విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపిస్తుంది?
విష్ణుప్రియ బాగానే ఆడుతుంది, బట్ విష్ణుప్రియ మాత్రమే కాదు, ఎవరైనా సరే ఒక గేమ్ ఆడేటప్పుడు అరుపులు కేకలు లేకుండా ఆడితే కొంచెం చూసే ఆడియన్స్ కైనా క్లారిటీ ఉంటది.
బాగుంది. అరుపులంటే గుర్తొచ్చిన ప్రేరణ ఏంది?
ఆ ప్రేరణ అదే అక్కడికే వస్తుంది, మీరు అడగలేదు కాబట్టి నేను చెప్పలేదు. ఆ ప్రేరణ కూడా ఎందుకు అరవడం, ఎందుకు అలా అరవడం వల్లనే కదా వీళ్ళు డిస్క్వాలిఫై చేశారు.
ఆ.
నిదానంగా ప్రశాంతంగా ఆడుకుంటే ఆమె ఉండేది కదా, తన టీంకి ఒక పెద్ద సపోర్టే కదా అమ్మాయి. అభయ్ని తీయకుండా ప్రేరణని ఎందుకు తీశారు? తనే ఆడుతుంది కాబట్టి.
ఒకవేళ ఈ వీక్ ఏమైనా ప్రేరణ కూడా బయటకు వచ్చే ఆప్షన్ ఉందంటారా? ఎలిమినేషన్ అయ్యే ఆప్షన్
ఉండొచ్చు, చెప్పలేమండి. అంటే వాళ్ళు ఆడే స్కిల్స్ ని బట్టి అరవడం ఒకటే కాదు, బిగ్ బాస్ హౌస్ అన్నీ ఉండాలి. లైక్ ఒక ఏమంటారు దాన్ని, ఉగాది పచ్చళ్ళలా ఉండాలి. అలా అయితేనే బిగ్ బాస్ హౌస్ లో ఉంటారు.
అన్నీ చేయాలి.
ఒకే పులుపున్న, కారం ఒకటే ఉన్నా, చేదు ఒకటే ఉన్నా దేనికి పనికిరారు.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.